మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు ఊహించలేని ప్రమాదం మీకు తెలియకుండానే దాటిపోతుంది. అదే భూమిని తాకే దూరంలో వచ్చిన భారీ asteroids. ఈరోజు వీడియోలో మనం భూమిని తాకకుండా తప్పించుకున్న అతి ప్రమాదకరమైన asteroids గురించి తెలుసుకుందాం. Hello everyone, welcome to our channel. 2023 BU అనే ఆస్ట్రాయిడ్ భూమికి కేవలం 3600 కిలోమీటర్ల దూరంలో మాత్రమే దాటి వెళ్ళింది. ఇది మన శాటిలైట్స్ కంటే కూడా తక్కువ దూరం. అదృష్టవశాత్తు కొలిజన్ జరగలేదు. ఇదంతా అది భూమికి దగ్గరగా వచ్చిన తర్వాత గుర్తించారు. 2024 FZ4 ఇది తక్కువ పరిమాణంలో ఉన్నప్పటికీ స్పీడుగా వచ్చి భూమికి 10,000 కిలోమీటర్ల దూరంలో దాటి వెళ్ళిపోయింది. 2025 XM అనే ఆస్ట్రాయిడ్ ఇంకా పూర్తిగా డిటెక్ట్ కాలేదు. ఇది సుమారు 50 మీటర్లు ఉంటుంది. ఒక చిన్న నగరానికి భారీ నష్టం కలిగించగలదు. 2008లో TC3 అనే ఆస్ట్రాయిడ్ భూమి వాతావరణంలోకి ప్రవేశించి దహించిపోయింది. దాన్ని కొన్ని గంటల ముందే గ్రహించారు. 2022లో EB5 అనే చిన్న ఆస్ట్రాయిడ్ భూమి అట్మాస్ఫియర్లో ప్రవేశించి పూర్తిగా కాలిపోయింది. ఇది మన దగ్గరకు వచ్చిన తర్వాతే విజ్ఞాన శాస్త్రవేత్తలు గుర్తించారు. NASA, ESA లాంటి స్పేస్ ఏజెన్సీస్ వీటిని డిటెక్ట్ చేసి భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదం రాకుండా చర్యలు తీసుకుంటున్నాయి. డాట్ మిషన్ ద్వారా మొదటిసారి ఒక ఆస్ట్రాయిడ్ మార్గాన్ని డైవర్ట్ చేశారు. ఇంకా హెరా మిషన్, NEO surveyor లాంటి ప్రాజెక్ట్స్ పనిలో ఉన్నాయి. మన శాస్త్రవేత్తలు వీటిని ఎప్పటికప్పుడు గమనిస్తూ భూమిని రక్షించే ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పటి వరకు ఇవి భూమికి పెద్దగా హాని చేయలేదు. భవిష్యత్తులో కూడా మన విజ్ఞానం, సాంకేతికత వీటి నుండి భూమిని రక్షిస్తాయని నమ్ముదాం. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.